హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఒక్క రోజులో అనుకోని అప్పుడప్పుడు తిరుమల అయితే వెళ్ళొచ్చాను. అన్నీ ఫ్రీ అనమాట. బస్సు ఫ్రీ, దర్శనం ఫ్రీ. అది ఎలాగో నేను మీకు కూడా చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానన్నమాట. రాత్రే అనుకున్నాము, సరే పొద్దుటే తిరుపతి వెళ్దాము అని మా చెల్లికి ఫోన్ చేస్తే తను కూడా నైట్ వచ్చింది. పొద్దున్నే సెవెన్కి అనమాట తిరుపతి ఎక్స్ప్రెస్సు. సిక్స్కి, సెవెన్కి, ఎయిట్, నైన్, టెన్, లెవెన్ దాకా అట్లా గంట గంటకి ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. అవన్నీ ఫ్రీ బస్సులట. కొన్ని బస్సులు అయితే సూపర్ లగ్జరీ అవన్నీ ఉన్నాయి, అవైతే టికెట్ పే చేయాలి. మేమైతే ఫ్రీ బస్సే ఎక్కాము సెవెన్కి ఎక్స్ప్రెస్. బాగానే వెళ్ళిపోయాడు. ఫోర్కంతా వెళ్ళిందనమాట తిరుపతి. అక్కడి నుండి అలిపిరికి బస్ ఎక్కాము. అసలు ఇప్పటిదాకా వర్షం లేదు. ఓ బాగా తుఫాన్ అని చెప్తున్నారు కదా తమిళనాడు, నెల్లూరు, తిరుపతి. అసలు వర్షమే లేదు అనుకుంటా వెళ్ళామన్నమాట. తిరుపతిలో కొంచెం పడుతూ ఉంది. ఇక కొండ మీదకి వెళ్ళేప్పటికీ వర్షం బాగా పడతా ఉందన్నమాట. అయ్యో తడిచిపోతానే ఉంటాము అనుకుంటూనే ఇంకా పైకి వెళ్ళిపోయాము. అసలు వీడియో తీద్దామన్నా కూడా అప్పటికే ఐదు అయిపోయింది కదా, చీకటి అయిపోయిందనమాట. వెళ్ళటమే కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళాము. వెళ్ళేసి జుట్టు సగం సగం ఇలా కత్తెరలు ఇచ్చేసాము. అక్కడే బాత్రూమ్స్, వేడి నీళ్ళు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంత ముందు కంటే కూడా బాత్రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి. జనం కూడా కొంచెం తక్కువ ఉన్నారు కాబట్టి పొడిగానే ఉన్నాయి. అసలు అంతా చాలా బాగుంది బట్టలు అవి మార్చుకోవటానికి కూడాను. ఇంకా అలా పని కానిచ్చుకొని మేము ఒక్క డ్రెస్సే తీసుకెళ్ళాం కాబట్టి హ్యాండ్ బ్యాగే తీసుకెళ్ళాం. అసలు లగేజ్ కూడా ఏం తీసుకెళ్ళలేదు. అందుకని ఈజీగా ఉందన్నమాట ప్రయాణము. అలాగే ఫ్రీ దర్శనంకి నడిచి వెళ్ళిపోయి ఫ్రీలో కూర్చున్నాం అనమాట. ఎనిమిది తొమ్మిది కంపార్ట్మెంట్లో ఉన్నాము. ఓ బాగానే రష్ ఉన్నట్టే ఉంది అనుకున్నాం కానీ సెవెన్కి దర్శనానికి వెళ్తే పన్నెండున్నరకంతా బయటకు వచ్చేసాం మిడ్ నైటు.
దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అసలు rush కొంచెం ఉన్నా కూడా హడావుడి లేదు, ఎవరూ నెట్టలేదు. ఒక టూ మినిట్స్ అలా చూసుకుంటూ నెమ్మదిగా బయటకు వచ్చాము. టెంపుల్లో కూడా ఒక అరగంట మండపంలో కూర్చున్నాం అనమాట. వర్షం పడతా ఉంది
అనమాట. అలా తడుచుకుంటూనే గుడి ముందు మెట్లెక్కేసి పైకి వచ్చేసాము. వన్ దాటింది కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కూడా అందరినీ బయటికి పంపించేసి క్లీన్ చేస్తూ ఉన్నారు. ఆ ఎదురుగ్గా ఆంజనేయ స్వామి ఉంటుంది కదా, బేడి ఆంజనేయ స్వామి గుడి. అక్కడ కూర్చొని హనుమాన్ చాలీసా అవి చదువుకున్న తర్వాత కొంచెం వీడియో తీద్దామని తీస్తుంటే బాగా వర్షం పడి ఫోన్ అంతా తడుస్తుంది. సరేలే అని చెప్పేసి ఇంకా ఫోను మనకి ఫ్రీ దర్శనంలో లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోన్ తీసుకొని మనకి రెసిప్ట్ ఇస్తారనమాట.
ఆ ఫోన్లు ఇక్కడ బేడి ఆంజనేయ స్వామి దగ్గర పక్కన పెద్ద బిల్డింగ్ ఉంటది కదా! అటు ముందు వైపుకు వస్తాయన్నమాట. అక్కడికెళ్ళి రెసిప్ట్ ఇచ్చేస్తే మనకి మన ఫోన్ మనకిచ్చేస్తారు. అస్సలు భయమే ఉండదు. ఇంతకు ముందులాగా ముందే రూమ్‌లో పెట్టెళ్ళాలని అట్లా అక్కర్లేదు. ఇంకా అక్కడికెళ్ళి ఫోన్ అది తీసుకున్న తర్వాత చెప్పులు మళ్ళీ ఇంకో ప్లేస్‌లో ఇడుస్తాం గదా! మళ్ళీ అక్కడికెళ్ళి ఆ చెప్పులు గూడా వేసుకొని, నాద నీరాజనం అవన్నీ చూసుకుంటా, షాపులు చూసుకుంటా వచ్చామనమాట. ఇక్కడ హరికీర్తనం చేసే ప్లేస్ ఉంటుంది గదా! అక్కడ భజన చేస్తా ఉన్నారు. కొంచెం సేపు కూర్చున్నాము. మళ్ళీ రిటర్న్ బస్సులు మూడు నుంచి కిందకి బయలుదేరతాయి. అప్పటిదాకా ఆపేస్తారు. ఆహ్, మూడు పదికి ఒక బస్సు స్టార్ట్ అయింది. మేము ఆ బస్సు ఎక్కేసి మళ్ళీ కిందకొచ్చామనమాట. కిందకొచ్చేసి అక్కడ బస్ స్టాండ్‌లోనే బ్రష్ అవి చేసుకున్నాము. ఆహ్, ఆరుకి మళ్ళీ గుంటూరు అదే ఎక్స్‌ప్రెస్ ఉందనమాట. ఇక్కడ కూడా ఆరుకి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు దాకా ఇట్లా ఫ్రీ బస్ కావాలంటే ఎక్స్‌ప్రెస్ మాత్రమే ఎక్కాలి. ఇంకా ఇలాగైతే మా ప్రయాణం ఒక్క రోజులో ఫ్రీగా బస్సు ఫ్రీ, దర్శనం ఫ్రీ, అన్నీ ఫ్రీగా ఎళ్ళేసి వచ్చేసామనమాట. మళ్ళీ మేము బస్ ఎక్కేసి ఆహ్, గుంటూరు బయలుదేరాము. కానీ నెల్లూరు దగ్గరికొచ్చిన తర్వాత ఆ తుఫాన్ ఏదో అప్పుడు నెల్లూరులో చూపెడుతుంది. విపరీతంగా వర్షం పడుతుంది. అదంతా వాటరు, రోడ్డంతా వాటరు, నీళ్ళల్లోనే బస్సొచ్చిందనమాట. వామ్మో! ఇలాగే గదా యాక్సిడెంట్లు అవన్నీ జరుగుతున్నాయని అనుకున్నాము. కొంచెం భయమేసింది రిటర్న్ ప్రయాణం మాత్రం. బాగా వాటరొచ్చేసింది. నెల్లూరు మాత్రం విపరీతంగా ఉంది కావలి దాకా. మళ్ళీ ఒంగోలొచ్చిన తర్వాత అస్సలేమీ లేదు. అసలు వర్షం పడ్డట్టు కూడా లేదనమాట. ఎప్పుడైనా ఫ్రీ దర్శనంకెళ్ళాలి అంటే బాగా వర్షం పడుతున్నప్పుడు గానీ, మంచి రోజులు కానప్పుడు గానీ ఎళ్తే కొంచెం దర్శనం ఈజీగానే అవుతుందనమాట. ఎప్పుడూ అలా ఉంటదని అనుకోకూడదు.